మీ Abhiruchi.
Vulava Kattu చేస్తారు ఐశ్వర్య గారు. మరి Vulava Kattu కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Vulava Kattu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉలవలు 1 కప్పు, నూనె 4 టీ స్పూన్లు, తాలింపు గింజలు 1 టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు 10, ఎండుమిరపకాయలు 2, పచ్చిమిరపకాయలు 2, కరివేపాకు 2 రెమ్మలు, తరిగిన ఉల్లిపాయ 1, చింతపండు రసం తగినంత, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, కారం తగినంత, కొత్తిమీర కొద్దిగా. ఓకేనండి, మరి Vulava Kattu కావాల్సిన ఐటమ్స్ అన్ని చూసారు కదా. మరి ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఐశ్వర్య గారు స్టార్ట్ చేద్దామా?
చేద్దామండి.
స్టవ్ వెలిగించేనా?
వెలిగి ఫస్ట్ ఆయిల్ వేద్దామండి.
ఓకే.
ఇది డైరెక్ట్గా ఉలవల పౌడర్ వేస్తాము.
ఓహో, ఏంటే ఊరికి ఉలవలు గ్రైండ్ చేసేటివేనా?
గ్రైండ్ చేసేయటమండి.
ఫ్రై చేసి అలా ఏం అక్కర్లేదా?
ఆహా, అక్కర్లేదండి, మిక్సీలో వేస్తే ఇలా పౌడర్గా వస్తుందండి.
ఓకే ఓకే. సో అయితే ఈ ఉలవ కట్టుకి పౌడర్ యూజ్ చేయాలన్నమాట.
అవునండి.
ఓకే.
నూనె కాగిందండి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం.
ఓకే,
చారు కట్టు అన్నీ రొటీనే కదా, వెరైటీగా ఏముంది దీనిలో ఈ వంటలో?
దీనిలో వెరైటీ అంటే ఇంకా అది ఇప్పుడు ఇన్స్టెంట్గా మన కూరలు ఏమి లేవనుకోండి, ఉలవ చారు అంటే అది రొటీన్, కానీ కట్ అనేది వెరైటీనేనండి. ఇప్పుడు చుట్టాలు వచ్చారనుకోండి, ఇంట్లో ఏమి కూరలు లేవనుకోండి,
కరివేపాకు వేసేసారు వచ్చి.
ఇన్స్టెంట్గా చేసి పెట్టేయచ్చండి. ఎక్కువ టైం పట్టదు, ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. మనం ఒక ఉలవలతో హెల్దీ ఫుడ్ అండి ఇది. పీచు పదార్థం ఉంటుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి ఇది.
ఓకే,
ఫ్యాట్ని తగ్గిస్తుంది మెయిన్ ముందల.
వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసారు. ఇదేంటి ఫ్యాట్ తగ్గిస్తుందా?
అవునండి, ఉలవలు అసలు మెయిన్ ఫ్యాట్ తగ్గిస్తాయండి.
వేటు
దానిలో రోజు డైలీ ఉలవల్ని ఉడికించుకొని తినలేం కదా, దానిలో రకాలుగా చేసుకుంటే ఇట్లాగా ఇలా వెరైటీగా ఉంటుంది.
అవును, బాగోదు. ఇలా వెరైటీగా మనం ఉలవల్ని రెగ్యులర్గా తీసుకుంటున్నట్టు ఉంటుంది.
అవును.
వెల్లుల్లి అంటే ఇన్ని అవసరమా అని అడిగారు ప్రసన్న గారు.
వెల్లుల్లి కూడా హెల్త్కి మంచిదండి, టేస్ట్కి అన్ని రకాలుగా ఉపయోగ.
మరీ ఎక్కువైపోయినాయి ఎట్టుంది?
ఆహా, కట్టుకి సరిపోతాయండి, గుండెకి మంచిది.
గుండెకి చాలా మంచిది. సో పసుపు వేశారు.
ఏవైనా అతిగా వాడకూడదు కదా.
అతిగా వాడకూడదు. కాకపోతే ఇలా వేశారంటే వీటిలో కొంచెం టేస్ట్, ఈ వెల్లుల్లికి కూడా మంచి టేస్ట్ వచ్చింది అనుకోండి, తీయకుండా మామూలుగా అయితే వెల్లుల్లిపాయలు ఇలాంటివన్నీ పిల్లలు తీసి పక్కన పెట్టేస్తుంటారు కదా, ఇలాంటి వాటిల్లో వేయటం వలన వాటికి మంచి టేస్ట్ వస్తే చక్కగా అలా తినేస్తారు.
అవునండి.
ఓకే, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని చక్కగా వేయించేసుకోవాలన్నమాట.
కొంచెం ఇప్పుడు ఉప్పేద్దామండి.
ఓకే,
మీ ఐటెం చాలా టైం పడుతుంది,
లేదండి, చాలా తొందరగా అయిపోతుందండి. 5 మినిట్స్.
మీకంటే ఫాస్ట్ 5 మినిట్స్లో చేసి చూపిస్తాం.
మీది ఓకే, మీది ఇంకా ఫాస్ట్గా అయిపోతుందా?
చింతపండు గుజ్జేస్తున్నాను ఇప్పుడు.
ఓహో, రొట్టె కదా.
ఒక కప్పు ఉలవల పిండికి 4 కప్పులు వాటర్ పడతాయండి.
పిండి. ఓహో, అంటే ఈ పిండికి కూడా క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలా వాటర్?
మరి పలచగా అయితే కనుక చారులా అయిపోతుందండి, చిక్కగా అయితే కనుక పప్పులా అయిపోతుంది. మీడియంలో ఉంచుకోవాలండి.
ఓకే ఓకే,
ఇట్లా ఇది ఒక
పర్లేదు. Okay okay.
దీనిలో ఇది డైరెక్ట్గా వేస్తే ఉండలు కట్టుద్దండి, అందుకని దీనిలో వాటర్ కలిపి లిక్విడ్లో దానిలో వేయాలి.
ఓ దాంట్లో ఫస్ట్ వాటర్లో డైల్యూట్ చేసి తర్వాత వేయాలా?
అవునండి.
స్పూన్ కావాలా?
స్పూన్. ఇది మరిగిన తర్వాత అప్పుడు ఈ లిక్విడ్ దానిలో పోయాలండి.
ఓకే, వేసేద్దామా?
వేసేద్దాం. కొంచెం కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలండి.
ఇదిగో కలిపేసుకో. మళ్ళీ ఇది ఉండలు కనుక చుట్టేసింది అనుకోండి, మీరే సరిగ్గా కలపలేదంటారు నన్ను తర్వాత.
చపాతీ కూరలా ఉంది.
ఓ కావాలంటే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోవచ్చా?
వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
ఏమైందండి? రసంలా అవపడేదాకా కలపండి
అంతేనా?
తిని చూడండి, చూసాక అప్పుడు రుచి చెప్తారు కానీ ఇది రసమా పప్పా ఏంటని మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారండి.
చూద్దాం.
ఓకే,
ఇప్పుడు కొంచెం కారం వేయాలండి.
వేయండి.
కొత్తిమీర ఉడికిపోయిందండి.
తీసేద్దామా?
దీనిలో లాస్ట్లో కొత్తిమీర చల్లుకోవాలండి.
ఓకే ఓకే, అయిపోయినట్టేనా? ఇంకా తీసేద్దామా?
అయిపోయిందండి. తీసేద్దాం. చివరిగా దీని మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి.
Okay okay, ready, very nice.
Vulava Kattu ready అండి.
చూసారు కదండి, వేడివేడిగా Vulava Kattu రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.